హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసరికి మెయిన్గా కొత్తగా ఇంట్రడ్యూస్ చేసిన rail one app గురించి అయితే తెలుసుకుందాం. ఈ rail one యాప్లో ఉన్న బెనిఫిట్స్ అసలు ఏంటి, దీనివల్ల చాలా ఈజీగా ఏ విధంగా మనం టికెట్స్ బుక్ చేసుకోగలం, దీనివల్ల ఉపయోగాలు, రిజర్వేషనే కాకుండా ఇంకేమైనా బెనిఫిట్స్ ఈ యాప్స్లో పొందుపరిచారా, రకరకాల న్యూ ఇంట్రడక్షన్స్ ఏమైనా ఉన్నాయా, ఈ ప్లాన్ గురించి అయితే తెలుసుకుందాం. ఒకసారి ప్లే స్టోర్లోకి వెళ్ళి rail one యాప్ని అయితే మనం డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. న్యూ యూజర్స్ అయితే న్యూ యూజర్ రిజిస్ట్రేషన్, ఇంతవరకు ఎటువంటి రిజిస్ట్రేషన్ లేని వాళ్ళు కంపల్సరీగా న్యూ యూజర్ రిజిస్ట్రేషన్ అయితే ఉపయోగించుకోవాలి. ఆల్రెడీ రిజిస్టర్డ్ ఇన్ ఐఆర్సిటిసి యాప్ని అయితే రిజిస్టర్ అయిన వాళ్ళు డైరెక్ట్గా లాగిన్ here అనే బటన్ పై క్లిక్ చేసి పైన డిస్ప్లే అవుతున్న లాగిన్ here click చేసి డైరెక్ట్గా ఐఆర్సిటిసి యూజర్ ఐడి ద్వారా లాగిన్ అవ్వచ్చు. కానీ ఇంతవరకు ఎటువంటి రిజిస్ట్రేషన్ లేని వాళ్ళైతే న్యూ యూజర్ రిజిస్ట్రేషన్ అయితే క్లిక్ చేసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. సో దీనివల్ల ఎటువంటి బెనిఫిట్స్, ఎటువంటి టికెట్స్ని అయితే మనం బుక్ చేసుకోవచ్చో క్లియర్గా తెలుసుకుందాం. ఒకసారి మన మొబైల్ నెంబర్ ద్వారా రిజిస్టర్ అయితే కనుక డైరెక్ట్గా ఇక్కడ ఏమవుతుందంటే మొబైల్ నెంబర్ వెరిఫికేషన్ అనేది వస్తుంది. సో ఇక్కడ ఖచ్చితంగా మొబైల్ నెంబర్ని వెరిఫై చేయాలి. నేము, ఈమెయిల్ ఐడి, అలాగే మీకు నచ్చిన యూజర్ ఐడి, పాస్వర్డ్స్ని అయితే కన్ఫర్మ్ పాస్వర్డ్ని మెన్షన్ చేసి ఇక్కడ స్వైప్ చేయాలి. ఇక్కడ చూపిస్తున్న నెంబర్ని డైరెక్ట్గా ఇక్కడ త్రీ డిస్ప్లే రౌండ్ సర్కిల్స్ ఉన్నాయి కదా, ఆ సర్కిల్లో స్వైప్ చేస్తే ఆటోమేటిక్గా ట్రిగర్ అయ్యి కనెక్షన్ అయింది, ఓకే అవుతుంది. దీనిలోపు మనం మొబైల్ని అయితే రిజిస్ట్రేషన్ వెరిఫై అయితే కంపల్సరీగా చేయాలి. వెరిఫై చేసిన తర్వాత త్రూ రిజిస్టర్డ్ యూజర్ లాగిన్ హియర్లోకి వెళ్ళి ఖచ్చితంగా యూజర్ ఐడి ద్వారా మనం అందులో లాగిన్ అవ్వాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. లాగిన్ అయిన తర్వాత ఈ విధంగా అయితే మనకి డిస్ప్లే అవుతుంది. త్రూ ఓటీపీ ద్వారా లాగిన్ అవుతాం. ఇక్కడ రిజర్వ్డ్ అనేది ఫస్ట్ అవుట్ ఆఫ్ నైన్లో ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. పైన మన పేరుతో అయితే మెన్షన్ చేయడం జరుగుతుంది రిజర్వ్డ్. ఇక్కడ అన్రిజర్వ్డ్, అన్రిజర్వ్డ్ అనేసరికి ఏంటి, జనరల్ టికెట్స్ మనం ఏదైతే అప్పటికప్పుడు దగ్గర దూర ప్రాంతాలకు మనం జనరల్ టికెట్స్ బుక్ చేసుకుంటామో ఇక్కడే డైరెక్ట్గా మనం బుక్ చేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా ఎవరినైనా రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు ప్లాట్ఫామ్ మీదకి వెళ్తాం కాబట్టి ప్లాట్ఫామ్ టికెట్ని కూడా బుక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ట్రైన్స్ ఎంత దూరంలో ఉన్నాయి, సెర్చ్ ట్రైన్స్ ఒకే యాప్లోకి వచ్చేసినాయి అనమాట ఇప్పుడు అన్ని సెర్చ్ ట్రైన్స్. ఇది కాకుండా ట్రాక్ your train, ఏ ట్రైన్లో ప్రయాణం చేసేవారికి మన ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ ఎక్కడ ఉన్నారో చూసుకోవచ్చు. అదేవిధంగా వాళ్ళ కోసం ఫుడ్ ఆర్డర్స్ మన కోసమైనా బుక్ చేసుకోవచ్చు. అలాగే రిఫండ్ రిలేటెడ్గా ఫైల్ చేసుకోవచ్చు. ఏదైనా ఇబ్బంది కనుక మనకు ఎదురైతే ఫైల్ ఏ రిఫండ్ ద్వారా ఫైల్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి మన profile అన్నమాట. మేనేజ్ profile పాసింజర్ మాస్టర్ లిస్ట్లోకి వెళ్ళి మనకు సంబంధించిన మాస్టర్ లిస్ట్ని యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే మన profile ని అప్డేట్ చేసుకోవచ్చు. ఇది కాకుండా ఫైనల్గా menu అనే ఆప్షన్ అయితే ఉంది. ఈ menu ద్వారా మనం ఏదైనా సరే చెక్ చేసుకోవడానికి వీలు ఉంటుంది. ఆల్ ఆల్ ఇందులో కనబడతాయి. ఫస్ట్ వచ్చేసరికి మనం రిజర్వేషన్ కేటగిరీకి వెళ్తే సెర్చ్ యూజింగ్ సేవ్డ్ ప్రిఫరెన్సెస్ ఏదైతే ఉంటుందో ఈ సెర్చ్ యూజ్డ్ సేవ్డ్ ప్రిఫరెన్సెస్ ద్వారా మనం టూర్ని బుక్ చేసుకోవడానికి మనం ప్రీ ప్లానెడ్ అనమాట, ముందుగా అనుకున్న ప్లాన్. ఇది టూ మంత్స్, ఇది వరకు ఫోర్ మంత్స్ బిఫోర్గా అయితే మనకి రిజర్వేషన్స్ అందుబాటులో ఉండేది. ఇప్పుడు టూ మంత్స్ బిఫోరే వస్తుంది కాబట్టి మనకు కావాల్సిన డెస్టినేషన్ ఫ్రమ్ టు ఎంటర్ చేసుకొని నెక్స్ట్ వచ్చేసరికి కోటా, జనరల్ కోటానా, తత్కాల, లేడీస్, సీనియర్ సిటిజన్స్ అనేది ఉంటుంది. అలాగే అదర్ ఆప్షన్స్ వచ్చేసరికి డిజబిలిటీనా, అదర్ కన్సెషన్స్ ఏమైనా ఉంటే ఇందులోంచి మనం మెన్షన్ చేసుకోవచ్చు. జనరల్ రైల్వే పాస్ మొత్తం ఇందులో అయితే ఎంటర్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. తర్వాత నెక్స్ట్ సెర్చ్ బటన్ మీద క్లిక్ చేసినప్పుడు మనకి రైల్వే అయితే డిస్ప్లే అవటం జరుగుతుంది. ఉదాహరణకి మనం ఒకటి శాంపిల్గా చూపిద్దాము ఏ విధంగా అయితే మనం ఇక్కడ ఐఆర్సిటిసిలో ఎంటర్ చేస్తామో సేమ్ యాజ్ ఈ rail one app కూడా ఎంటర్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. మనం ఫ్రమ్ డెస్టినేషన్ సపోజ్ విజయవాడ అనుకుందాం. సో ఇక్కడ విజయవాడ అని ఎంటర్ చేయండి, లేకపోతే షార్ట్ కట్లో బీజెడ్ఏ. నెక్స్ట్ వచ్చేసరికి టూ వచ్చేసరికి చెన్నై వెళ్దాం అనుకుంటున్నాం. సో చెన్నై చెన్నై రిలేటెడ్గా చెన్నై ఎగ్మోరో, చెన్నై బీచ్ ఏదైనా మనం మెన్షన్ చేసుకోవచ్చు. మేజర్గా చెన్నై ఎగ్మోర్ రిలేటెడ్గా ఎంఎస్ పెట్టుకొని పలానా డేట్ ఈ జూలై మంత్లో పక్కన ఉన్న క్యాలెండర్ బటన్ అయితే క్లిక్ చేసుకోవచ్చు. లేకపోతే టెన్త్ జూలై అనేది మామూలుగా చూపిస్తున్నాం. మన క్లాస్ ఏంటి, స్లీపరా, సీసీనా, ఏదైనా. ఇక్కడ జనరల్ కోట అయితే జనరల్, లేడీస్ అయితే లేడీస్, లేదు లోయర్ బెర్త్ ప్రిఫరెన్స్ ఎవరైనా సీనియర్ సిటిజన్ ఉంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు. Person with disability, duty pass, Tatkal, pre Tatkal అన్నీ ఉంటాయి. మనకు కావాల్సింది ఏదైనా సరే మనం ఇందులో మెన్షన్ చేసుకొని connecting journey, railway pass construction, అలాగే ఇంకోటి కూడా ఉంటుంది థర్డ్ ఆప్షన్. ఆ థర్డ్ ఆప్షన్ రిలేటెడ్గా కూడా మనం ముందుగా ప్లాన్ చేసుకొని దాని రిలేటెడ్గా సెర్చ్ అయితే మనం చేసుకున్నట్లయితే దానికి సంబంధించి బెజవాడ నుంచి చెన్నై వెళ్ళటానికి పలానా ట్రైన్స్ అయితే ఆ రోజు కనబడటం జరుగుతుంది. సో ఇది జనరల్ కోటాలో అయితే బుక్ చేయడం జరిగింది. సో జనరల్ కోటాలో టెన్త్ జూలై అంటే రీసెంట్గా నెక్స్ట్ త్రీ డేసే కాబట్టి పెద్దగా టికెట్స్ అయితే అందుబాటులో ఉండవు. జనరల్గా ఏ విధంగా మీరు బుక్ చేసుకోవచ్చు అనే దానికి నేను చూపించడం జరుగుతుంది. సో మీరు ఇలా భాగమతి ఎక్స్ప్రెస్ కానీ, కోరమండల్ ఎక్స్ప్రెస్ కానీ, ప్రతి ఒక్కటి సంఘమిత్ర ఎక్స్ప్రెస్ కానీ, మనకు కావాల్సిన స్లీపర్ కానీ, త్రీ ప్రతి ఒక్కటి ఆటోమేటిక్గా రిమైనింగ్ అనేవి ఓపెన్ అవ్వటం జరుగుతుంది. ఈ విధంగా అయితే ప్రతి ఒక్కటి రిగ్రెట్లో ఉంది, ఎందుకంటే నెక్స్ట్ త్రీ డేసే కాబట్టి జనరల్గా ఎగ్జాంపుల్గా మీకు చూపించడం జరిగింది. అదేవిధంగా జనరల్ నుంచి సీనియర్ కోటా మనం ఎంచుకున్నప్పుడు ఇక్కడ చూడండి, గమనించండి, సీనియర్ సిటిజన్ ఎవరైతే హౌసెస్లో మీరు చూస్తున్నారు ఈ వీడియోలో, మీ ఇళ్లలో పెద్దవాళ్ళు ఉంటే కనుక సిక్స్టీ ఇయర్స్ ఏజ్ కనుక వాళ్ళకి మేల్ ఆర్ ఫిమేల్ ఎవరైనా ఉన్నా, అలాగే ఫిమేల్ రిలేటెడ్గా అయితే ఫార్టీ ఇయర్స్ ఏజ్ కన్నా ఎక్కువ ఉండగలగాలి. సేమ్ వీళ్ళు ఎలిజిబిలిటీ అనమాట లోయర్ బెర్త్ ని ఎంచుకోవడానికి quota. So forty five years above కానీ ఫిమేల్స్ లో, అలాగే ఫాదర్ అండ్ మదర్ రిలేటెడ్ గా కూడా సిక్స్టీ ఇయర్స్ ఏజ్ ఉన్న పర్సన్స్ ని ఖచ్చితంగా సీనియర్ సిటిజన్ కోటాలో అయితే ఎంచుకొని వీళ్ళని మనం lower berth and senior citizen కింద అయితే మనం ప్రిఫర్ చేసుకోవచ్చు. ఈ రిజర్వేషన్ కోటాని అయితే వీళ్ళు యూటిలైజ్ చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంది. సో ఈ కోటాని అయితే మనం సెలెక్ట్ చేసుకుని సెర్చ్ కొట్టినట్లయితే చూడండి, ఇందా ఇందాక జనరల్ కోటా పెట్టినప్పుడు అవైలబిలిటీలో ఏం లేవు. సో ఇప్పుడు ఒకటి త్రీ లో మాత్రం ఒక అవైలబిలిటీ చూపిస్తుంది ఈ ట్రైన్లో. అలా ప్రతి ఒక్క దాంట్లో లోయర్ బెర్త్ ప్రిఫరెన్స్ ఉంటుంది కాబట్టి ఆ కోటా సీనియర్ సిటిజన్స్ కింద అయితే ఇవ్వడం జరుగుతుంది. Next Bhagmati express same as అదే విధంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి సంఘమిత్ర, ఎందులో అవైలబిలిటీలో ఉంటే అందులో అవైలబిలిటీ ఖచ్చితంగా లోయర్ బెర్త్ రిలేటెడ్గా చూపించడం జరుగుతుంది. వాళ్ళ కోటా అనేది సపరేట్గా ఉంటుంది.
సో ఇందాకట్లాగానే వీటిల్లో కూడా నాన్ అవైలబిలిటీ అంటే మాక్సిమం లోయర్ బెర్త్ ప్రిఫరెన్సెస్ కూడా బుక్ చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ అవైలబిలిటీ వన్ వచ్చేసింది, J M J S M E T B M express. So ఈ విధంగా అయితే మనం రిజర్వేషన్స్ని బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంది. అలాగే చెన్నై మెయిల్, కార్బ్రా, గ్రాండ్ ట్రంక్ ఏదైనా మనం దాని ప్రకారం అందుబాటులో ఉన్న రిజర్వేషన్ చార్ట్ని చూసుకొని మీకు నచ్చిన విధంగా మీ డేట్స్లో అయితే ఈ యాప్ ద్వారా త్రూ మనం బుక్ చేసుకునే అవకాశం అయితే ఉంది. గ్రాండ్ ట్రంక్ చూసుకున్నా కూడా మనకి ఎక్కడ అవైలబిలిటీ కనిపించట్లేదు. సో వెనక్కి వచ్చేసేద్దాం. సో ఈ విధంగా అయితే సింపుల్గా మనం రిజర్వేషన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి అన్రిజర్వ్డ్ అయితే మనం తీసుకోవడం జరిగింది. సో ఇందులో కూడా ఫోర్ ఆప్షన్స్లో బుక్ జర్నీ టికెట్ నార్మల్, అలాగే సీజన్ అంటే ఉద్యోగరీత్యా వేరే చోటకి వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళు మంత్లీ సీజన్ అయితే బై చేస్తూ ఉంటారు. సో సీజన్ కూడా from out of station at station, ఎక్కడి నుంచి ఫ్రమ్ టు టు ఎక్కడి వరకు సీజన్ కూడా మనం తీసుకోవచ్చు మంత్లీ సీజన్. సో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ కింద విజయవాడ నుంచి మనం సికింద్రాబాద్ చెక్ చేసుకుందాం, జనరల్ టికెట్ తీసుకుందాం. రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళకి సీజన్ ఉంటుంది కాబట్టి నార్మల్గా ఎప్పుడో ఒకసారి టికెట్ వెళ్ళే వాళ్ళకి బుక్ చేసినప్పుడు సికింద్రాబాద్కి ఇలా డోర్నకల్ జంక్షన్ మీద త్రీ ఫిఫ్టీ కిలోమీటర్స్, అలాగే గుంటూరు నుంచి నల్గొండ నుంచి వెళ్ళాలనుకుంటే త్రీ థర్టీన్ కిలోమీటర్స్, తెనాలి నుంచి నడికుడి నుంచి అయితే త్రీ థర్టీ నైన్ కిలోమీటర్స్ ఈ విధంగా చూపించడం జరుగుతుంది. ఆప్షన్స్లో మనకు నచ్చిన ఆప్షన్ ఎంచుకున్నప్పుడు ఆ ఫేర్ మెయిల్ ఎక్స్ప్రెస్కి one twenty five per adult పర్సన్కి, ఇక్కడ అడల్ట్ పర్సన్ పెంచే కొద్దీ పెరుగుతూ ఉంటుంది. సపోజ్ నాలుగు అడల్ట్ పర్సన్ పెంచడం వల్ల one twenty five into four five hundred rupees. So next super fast కావాలంటే మనం సూపర్ ఫాస్ట్ ఎంచుకోవచ్చు, అలాగే చైల్డ్ కావాలంటే చైల్డ్కి బుక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ సూపర్ ఫాస్ట్ అదర్ ఆప్షన్స్ ఉన్నాయి. అదేవిధంగా అదర్స్ అన్నమాట. అదర్స్ అంటే ఆర్డినరీ ఉంటుంది, Santragachi Ayodhya, Antyodaya super fast express, ఈ విధంగా సపరేట్ సపరేట్గా ఇక్కడ చూపించడం జరుగుతుంది. సో మనకి ఏ జర్నీ కావాలి అనేది అక్కడ మెన్షన్ చేసుకోవడం జరుగుతుంది. ఫేర్ వచ్చేసరికి ఇక్కడ చిల్డ్రన్స్ కనుక ఒకటి తీసుకుంటే వాళ్ళకి హాఫ్ టికెట్ అయితే మెన్షన్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ నైంటీ ఫైవ్ రూపీస్ వరకు హాఫ్ టికెట్ పడి టూ ట్వంటీ రూపీస్ వరకు తీసుకోవడం జరిగింది. ఈ విధంగా అయితే మనం ఆర్డినరీ టికెట్స్ అయితే బుక్ చేసుకోవడానికి వెసులుబాటు అయితే కూడా ఇందులోనే ఉందన్నమాట, త్రూ మెయిల్ ఎక్స్ప్రెస్కి, అలాగే సూపర్ ఫాస్ట్కి, ఆర్డినరీకి. నెక్స్ట్ వచ్చేసరికి ఏమైంది, ప్లాట్ఫామ్ టికెట్. ప్లాట్ఫామ్ టికెట్ కూడా మనం బుక్ చేసుకోవచ్చు. అవుట్ అవుట్ సైడ్ స్టేషన్కి బుక్ చేసుకోవచ్చు, ఎట్ స్టేషన్కి బుక్ చేసుకోవచ్చు. ఏ స్టేషన్లో అయితే ఫెసిలిటీ ఉంటుందో ఆ స్టేషన్ రిలేటెడ్గా మనం ఇక్కడ కోడ్ ఎంటర్ చేయాలన్నమాట. ఇక్కడ సికింద్రాబాద్, అప్పటిదాకా ఇక్కడ పేరు రాదు, పేరు జీరో చూపిస్తుంది కదా. ఇక్కడ సికింద్రాబాద్ లేకపోతే విజయవాడ, మీకు సంబంధించిన వైజాగ్, మీరు ఎక్కడున్నారో దానికి సంబంధించిగా ఇప్పుడు ఎస్సీ సికింద్రాబాద్ పెడితే టెన్ రూపీస్ ప్లాట్ఫామ్ టికెట్. ఇక్కడ పే అనే ఆప్షన్ ద్వారా త్రూ మనం పేమెంట్ చేసుకోవటం, ఎవరైనా రిసీవ్ చేసుకోవడానికి ఏ స్టేషన్ అయితే ఉందో మనకి ఆ సికింద్రాబాద్ స్టేషన్ ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళి అక్కడ కనుక అడిగినప్పుడు ఇది చూపిస్తే చాలు, మనకి ఇంకేం చూపించవసరం, ఈ టికెట్ని చూపించటం, మనకు కావాల్సిన వాళ్ళని రిసీవ్ చేసుకుని వచ్చేయటం కంపల్సరీగా త్రూ మూడు. అంటే ఇక్కడ మనం గమనించినట్లయితే రిజర్వేషన్ ఇందులో చేసుకోవచ్చు, అన్రిజర్వ్డ్ జనరల్ టికెట్ ఇందులో చేసుకోవచ్చు. అదేవిధంగా రిసీవ్ చేసుకోవడానికి ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ rail one app ద్వారానే ఈ మూడు మూడుని అంటే ప్లాట్ఫామ్ టికెట్తో సహా. ఇవే కాకుండా అడిషనల్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. ఆర్డర్ ఫుడ్ పెట్టుకోవచ్చు, ట్రైన్ రిఫండ్ Train status, trains between the stations ప్రతి ఒక్కటి మనం చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ ఒక్క యాప్ని డౌన్లోడ్ చేసుకుని మీరు ఏ టికెట్స్ నైనా బుక్ చేసుకోవచ్చు. ఈ వివరాలు కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.